శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. మనం దేవి భాగవతం చదువుకుంటున్నాం. మనం ఇప్పుడు ద్వితీయ స్కందంలో ఉన్నాం. నిన్నటి రోజున అంతకు పరాశర మహర్షికి వ్యాస భగవానుడు ఎలా జన్మించాడు అనే వృత్తాంతాన్ని మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగింది అనే కథా విశేషం ఇప్పుడు తెలుసుకుందాం. రౌమహర్షిని శంతను మహారాజు సత్యవతిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతడు క్షత్రియుడు, గొప్ప వంశం, పురువంశం. ఈవిడ నిషాదపుత్రి. అదీకాక భీష్ముడు శంతనుడి కుమారుడన్నావు, గాంగేయుడన్నావు. అంటే శంతనుడి మొదటి భార్య ఎవరు? ఆ కథా కమామిషు ఏమిటి? భీష్ముడేమో తాను పెద్ద కొడుకు అయ్యుండి అన్ని అర్హతలు యోగ్యతలు ఉండి రాజ్యం ఏలకుండా చిత్రాంగదుణ్ణి విచిత్ర వీర్యుణ్ణి రాజుల్ని చెయ్యడం ఏమిటి? సత్యవతీదేవి గౌలకులను జన్మింపజేయడం ఏమిటి? అరాజకం వస్తుందనుకుంటే భీష్ముడికి పట్టాభిషేకం జరిపించవచ్చు. వంశం నశిస్తుంది అనుకుంటే అతడికే వివాహం జరిపించవచ్చు. భీష్ముడు పెళ్లి ఎందుకు చేసుకోలేదుట? భర్తృహీనులకు సంతానం కలిగించడమా? అధర్మం కాదు? పైగా ఇంతటి అధర్మానికి వ్యాసుడంతటి వాడు పాల్పడటమా? ధర్మాలన్నీ తెలిసినవాడు, పురాణాలు రచించినవాడు, వేదాలు విభజించినవాడు, అంతటి వ్యాసుడు పరభార్యలతో, అందున సొంత సోదరుల భార్యలతో కలవడమా? ఇంతకన్నా జుగుప్సితం ఉంటుందా? ఎలా చెయ్యగలిగాడు? శౌనకాదులు తీవ్రంగా స్పందించారు. ప్రశ్నల వర్షం కురిపించారు. పైగా ఇది నైమిశారణ్యం, పరమ పవిత్రమైన ప్రదేశం. నువ్వేమో వ్యాస శిష్యుడివి, మహామేధావివి, సందేహాలు తీర్చాల్సిందే అన్నారు. వీరి ధర్మదృష్టికి, పట్టుదలకు, శుశ్రూషకు సూతుడు ఉప్పొంగిపోయాడు, దూకుడుగా అందుకున్నాడు. ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే చక్రవర్తి ఉండేవాడు. ధర్మశీలుడు, సత్యసంధుడు. వెయ్యి అశ్వమేధాలు, వంద వాజపేయాలు చేశాడు. ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు. స్వర్గంలో నివాసం పొందాడు. ఒక రోజున ఈ మహాభిషుడు బ్రహ్మదేవుడి కొలువుకి వెళ్ళాడు. ప్రజాపతిని సేవించుకోవడం కోసం దేవతలు అందరూ వచ్చారు. మహానది గంగాదేవి కూడా వచ్చింది. ఆ సంరంభంలో గాలి తాకిడికి ఆవిడ పైట జారింది. గమనించినట్టు లేదు. చూడడం తప్పు అని దేవతలంతా చూపులు మరల్చుకున్నారు, ముఖాలు దించుకున్నారు. మహాభిషుడు మాత్రం నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది గంగాదేవి.
తాను అనురక్త అయ్యింది. ప్రేమ అంకురించి కామమోహిత అయ్యింది. సిగ్గుకి సిగ్గు వచ్చి పారిపోయింది. ఇద్దరూ పరిసరాలు మరిచిపోయారు. ఒకరినొకరు చూసుకుంటూ మైమరిచి అలా నిలిచిపోయారు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. మత్స్యలోకంలో జన్మించండని ఇద్దరినీ శపించాడు. అప్పటికి ఒళ్ళు తెలిసి ఇద్దరూ కొలువు వదిలి వచ్చేశారు. మహాభిషుడు భూలోకంలో ధర్మ తత్పరులను వెతికి వెతికి పురువంశంలో ప్రతీప మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు. ఆ కాలంలో అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడి ఆశ్రమ ప్రాంతానికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు ద్యూ, అంటే ద్యువు అని. అతడి భార్య వశిష్ఠాశ్రమంలో నందిని ధేనువును చూసింది. ఇది ఎవరి ఆవు అని ప్రశ్నించింది. వశిష్ఠుల వారిది అని చెప్పి ఊరుకోకుండా ద్యువు దాని విశిష్టతలు కూడా చెప్పాడు. ఇది దివ్య ధేనువు. దీని పాలు త్రాగిన వారికి దీర్ఘాయువు, నిత్య యవ్వనము సిద్ధిస్తాయి అన్నాడు. అయితే ప్రియా, నా ఇష్టసఖి ఉశీనర పుత్రి మృత్యులోకంలో ఉంది. ఆమె కోసం దూడతో సహా ఈ గోవును తీసుకుపోదాం. దీని పాలు త్రాగి జరా రోగ పీడలు వదిలించుకుని నా స్నేహితురాలు మళ్ళీ మనలో ఒకతే అవుతుంది. నిత్య యవ్వనంలో క్రీడిస్తుంది. తీసుకుపోదాం పట్టు అంది. ఆ సమయంలో వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. ఫల పుష్పాదుల కోసం అడవిలోకి వెళ్ళాడు. ఇదే అదును అనుకుని ఆ వసువులు యనమండుగురు కలిసి ఆశ్రమంలో దిగారు. ద్యువు ప్రోత్సాహంతో నందిని ధేనువును అపహరించి తీసుకుపోయారు. కాసేపటికి వశిష్ఠుడు వచ్చాడు. నందిని కనిపించలేదు. అంతటా వెతికాడు. కొండలు కోనలు గాలించాడు. ఎక్కడా కనిపించలేదు. కోపం వచ్చింది. ధ్యానంలో కూర్చుని దివ్యదృష్టి సారించి చూశాడు. విషయం తెలిసింది. యనమండుగురిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించాడు. ఈ దుర్వార్త వసువులకు చేరింది. ఆగమేఘాల మీద వచ్చి వశిష్ఠుల వారి కళ్ళు కాళ్ళు పట్టుకున్నారు. పొరపాటు చేశాం, క్షమించమని బతిమలాడుకున్నారు. బ్రహ్మర్షి శాంతించాడు. శాప తీవ్రత తగ్గించాడు. ఏడాదికి ఒకరు చొప్పున శాప విముక్తి పొందుతారు. అపహరణలో ప్రధాన పాత్ర ద్యూది కనుక అతడు మాత్రం దీర్ఘకాలం మానవ శరీరంలో ఉండక తప్పదు, పొండి అన్నాడు. మానవ గర్భంలో జన్మించడము, సంవత్సరం పాటు నివసించడము ఎలాగరా భగవంతుడా అని బాధపడుతూ తిరిగి వెడుతున్న అష్టవసువులకు బ్రహ్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న గంగాదేవి కనిపించింది. అందరూ ఆవిడను శరణు వేడారు. అమృతం తినే దేవతలం మానవ గర్భవాసం ఎలా చెయ్యగలం? అంచేత తల్లి, దయచేసి నువ్వు మానవ రూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. రాజర్షి శంతనుడికి భార్యవై పన్నెండు నెలలు మోసి మమ్మల్ని ప్రసవించి పుట్టినవాణ్ణి పుట్టినట్టు నీ పవిత్ర జలాల్లో కలిపేయి.
ఇలాగైతే నీ శాపంతో మా శాపానికి అనుకూలించి మాకు ముక్తి ప్రసాదించిన దానవు అవుతావు. అంగీకరించు నదీమ తల్లి అని అభ్యర్థించారు. గంగమ్మ సరే అంది. వసువులు సంతృప్తి చెంది తమ లోకానికి వెళ్ళిపోయారు. ప్రతీప మహారాజుకు సంతానం లేదు. పుత్రార్థి అయి గంగా తీరాన సూర్యోపాసనకు కూర్చున్నాడు. తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు హఠాత్తుగా ఆ నీటి నుంచి ఒక సుందరాంగి లేచి వచ్చి ప్రతీపుడి కుడి తొడపై కూర్చుంది. కళ్ళు తెరిచి చూశాడు. రూప యవ్వనశాలిని, శుభాంగి, ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా వచ్చి నా తొడ మీద కూర్చున్నావెందుకని ప్రతీపుడు సౌమ్యంగా ప్రశ్నించాడు. కామించి వచ్చాను, స్వీకరించు అంది సుందరాంగి. వరవర్ణిని, నేను పరస్త్రీ పరాంగుకుణ్ణి. పైగా నువ్వు నా కుడి తొడపై కూర్చున్నావు. అది కొడుకో కూతురో కోడలో కూర్చోదగిన చోటు. అందుచేత కొడుకు పుడితే నువ్వు నాకు కోడలివి అవుదువు గాని నీ పుణ్యాన అయినా నాకు కొడుకు పుడతాడు, సంశయం లేదు అన్నాడు ప్రతీపుడు. సుందరాంగి సరే అంది, వెళ్ళిపోయింది. ప్రతీపుడు తపస్సు చాలించి నగరానికి చేరుకున్నాడు. ఆ సుందరాంగిని గురించే ఆలోచిస్తున్నాడు. కొంతకాలానికి ప్రతీపుడి అంతఃపురం కళకళలాడింది. కొడుకు పుట్టాడు. అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవాడయ్యాడు. అతడే శంతనుడు. రాజ్యం అతడికి అప్పగించి వానప్రస్థానికి పోదామని ప్రతీపుడు నిర్ణయించుకున్నాడు. కొడుకుని పిలిచి అలనాటి సుందరాంగి వృత్తాంతం చెప్పాడు. నువ్వు ఏ వేట కోసమో ఏ అడవుల కోసమో వెళ్ళినప్పుడు ఆ సుహాసిని నీ దగ్గరకు వస్తుంది. కామార్తను అంటుంది. తిరస్కరించకు. ఎవరివి నువ్వు అని ప్రశ్నించకు. ధర్మపత్నిగా స్వీకరించు, సుఖించు. ఇది నా నా ఆజ్ఞ అని చెప్పేసి ప్రతీపుడు శంతనుడికి రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. ఆదిశక్తిని పరాంబికను ఉపాసించి మోక్షం పొందాడు. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని ఒక హెచ్చరిక విసిరి సూతుడు ప్రవచనం కొనసాగించాడు. శంతనుడు ధర్మతత్పరుడై రాజ్యం చేస్తున్నాడు. అతడికి మృగయా వినో మృగయా వినోదం పట్ల ఆసక్తి మెండు. క్రూర మృగాలను వేటాడి చంపడంలో దిట్ట. గంగా తీరాన ఒక ఘోరారణ్యంలో వేటాడుతూ ఉండగా సుందరాంగి కనిపించింది. రూప యవ్వనశాలిని, చారుహాసిని, వరవర్ణిని. శంతనుడికి తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఆవిడే ఈవిడ, సందేహం లేదు అనుకున్నాడు. సౌందర్య మృదు సౌందర్య మధురామృతాన్ని కన్నులారా గ్రోలుతున్నాడు. రెప్ప వెయ్యకుండా చూస్తున్నాడు. తనివి తీరడం లేదు. తనువు పులకించింది. అణువణువున రోమకూపాలు ఉబికి బిగిసి నిల్చుకున్నాయి.
నిలుచున్నాయి. నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది సుందరాంగి. అవే కన్నులు, అవే చూపులు, అదే అనురక్తి మహాభిషుడుగా గుర్తించింది సుందరాంగి. శంతనుడు మాత్రం గంగాదేవిగా గుర్తించలేకపోయాడు. కానీ మధురంగా సాంత్వనంగా పలకరించాడు. సుందరాంగి, దేవకాంతవా మానవకాంతవా? నాగ యక్ష గంధర్వ అప్సరసలలో ఏ జాతి నీది? ఎవరైతే నాకేమిలే? ఇదే చిరునవ్వుతో, ఇదే అనురాగంతో ఇలాగే ఇప్పుడే నాకు ధర్మపత్నివి కా. ఇతడు నన్ను గుర్తించలేదని గ్రహించింది గంగాదేవి. చెదరని చిరునవ్వుతో బదులు పలికింది. నృపోత్తమ, నిన్ను నేను ఎరుగుదును. ప్రతీప మహారాజుగారి పుత్రరత్నానివి. నీ వంటి వాణ్ణి పతిగా పొందాలని ఏ సతి మాత్రం కోరుకోదు. అలాగే నీ మాట జవదాటను. అయితే నాదొక నియమం. నువ్వు పాటిస్తానని మాట ఇవ్వాలి. నేను ఏం చేసినా అది శుభం కానీ అశుభం కానీ నువ్వు ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు, నిందించకూడదు. నిషేధించినా నిందించినా నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఇది నా నియమం. అంగీకారమేనా? మహాభిషుడి ప్రేమను తలుచుకొని ఒప్పుకున్న అష్టవసువుల అభ్యర్థనను మనసులో పెట్టుకుని ఇలా సమయం చేసింది గంగాదేవి. శంతనుడు అంగీకరించాడు. సుందరాంగితో రాజధానికి చేరుకున్నాడు. ధర్మపత్నిని చేసుకున్నాడు. నిత్యోత్సవంగా, నిత్య వసంతంగా, నిత్య నూతనంగా రోజులు పరుగెడుతున్నాయి. అతడి అంతరంగాన్ని గుర్తించి అలరిస్తోంది గంగాదేవి. శచీ పురంధరుల్లా లక్ష్మీనారాయణుల్లా క్రీడిస్తున్నారు. సంవత్సరాలు అజలేకుండా దొర్లిపోతున్నాయి. గంగాదేవికి నెల మసిలింది. పుత్రుణ్ణి ప్రసవించింది. నెత్తురు గుడ్డును పొత్తి గుడ్డలతో తీసుకువెళ్ళి నిర్దాక్షిణ్యంగా నదిలో వదిలేసింది. రెండు, మూడు, నాలుగు, ఏడుగురిని అంతే చేసింది. మనసులోనే బాధపడ్డాడు తప్ప శంతనుడు కిమ్మనలేదు. ఎనిమిదవసారి గర్భవతి అయింది. రాజు ఆలోచనలో పడ్డాడు. నా వంశం నిలబడుతుందా? ఏడుగురిని గంగపాలు చేసింది. ఇది ఎనిమిదవ గర్భం. వారించకపోతే ఈ పుట్టబోయేవాణ్ణి అంతే చేస్తుందేమో. వారిస్తే విడిచి వెళ్ళిపోతుంది. ఏం చెయ్యను? తొమ్మిదవ గర్భం వస్తుందో రాదో. వస్తే మాత్రం ఈ పాపాత్మురాలు నిలవనిస్తుందని, బిడ్డను బతకనిస్తుందని హామీ ఏమిటి? ఎలాగైనా సరే వంశం నిలబెట్టుకోవాలి. ఇప్పుడే ప్రయత్నించాలి. బిడ్డ పుట్టగానే అడ్డుపడాలి. గంగలో కలపనివ్వకూడదు అని శంతనుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎనిమిదవ శిశువుగా ద్యువు అష్టమ వసువు జన్మించాడు. ఇతడు దీర్ఘకాలం మానవుడిగా ఉండిపోవాలని వశిష్ఠుడి శాపం. యథావిధిగా గంగాదేవి పసిబిడ్డను తీసుకుని నదికి బయలుదేరింది. శంతనుడు చూశాడు.
పరుగు పరుగున వచ్చి కాళ్లపై పడ్డాడు. ఈ ఒక్క పుత్రుణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టు, పెంచుకుంటాను. ఏడుగురిని నీళ్లల్లో వదిలేశావు. నీకిచ్చిన మాటకు కట్టుబడి అడ్డు చెప్పలేదు. ఈ పుత్రశోకం భరించలేకపోతున్నాను. నా గుండెలు పగిలిపోయేట్టు ఉన్నాయి. దయచూడు, కరుణించు, వీణ్ణి ఒక్కణ్ణి దక్కించు. నా వంశం నిలబడుతుంది. ఈ ఒక్క ఉపకారము చెయ్యి చాలు. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. అందుకని ఇంతగా కాళ్ళ వేళ్ళ పడి బతిమాలుకుంటున్నాను. సుందరాంగి, అనుగ్రహించు. గంగాదేవి వినిపించుకోలేదు. ముందుకే అడుగు వేసింది. శంతనుడి దుఃఖం క్రోధంగా మారిపోయింది. ఉగ్రుడయ్యాడు. నిప్పులు చెరిగాడు. కఠినాత్మురాలా, నరకానికైనా వెరవని పాపాత్మురాలా, ఏ పాపిష్టి వంశంలో పుట్టావు? కన్న బిడ్డల్ని కడతేర్చుకుంటున్నావు. మానవుల్లోనే కాదు, ఏ జాతుల్లోనూ ఉండదే. నువ్వసలు ఆడదానివేనా? తల్లిపేగు ఉందా? ఎలా తెంచుకోగలుగుతున్నావే రాక్షసి? ఉంటే ఉండు, పోతే పో. వంశ వినాశనానికి దాపురించావు. పిల్లవాణ్ణి మాత్రం తీసుకువెళ్ళడానికి వీల్లేదు. అయినా గంగాదేవి ఆగలేదు. రుసరుసా చూసింది. ఒక్క నవ్వు అదోలా నవ్వింది. నడుస్తూనే బదులు పలికింది. శంతను, ఈ బిడ్డ నాకు కావాలి. నీకు ఇవ్వను. అడవుల్లో పెంచుతాను. నువ్వు మాట తప్పావు. నాకు అడ్డు చెప్పావు. నిందించావు. అందుచేత నిన్ను విడిచి ఇదిగో ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు నాదొక మాట జాగ్రత్తగా విను. నేను గంగాదేవిని. పూర్వజన్మలో నువ్వు మహాభిషుడివి. మన అనురాగ బంధం అడవిలో కాదు, అలనాడు సత్యలోకంలో. నువ్వు గుర్తించలేకపోయావు. సరే, ఆ సంగతి అలా ఉంచు. అష్టవసువులు వశిష్ఠ శాపానికి గురి అయి నన్ను తల్లిగా అభ్యర్థించారు. ఆ దేవకార్యం కోసం నేను నీకు ధర్మపత్నిని అయ్యాను. ఏడుగురిని శాప విముక్తుల్ని చేశాను. ఈ బిడ్డడు అష్టమవసువు. వీడు దీర్ఘాయువు. తల్లి లేని బిడ్డడు బతకడు. బతికినా ఆరోగ్యంగా ఉండడు. అందుచేత నేను తీసుకువెళ్ళి పెంచుతాను. యువకుడయ్యాక నీకు అప్పగిస్తాను. ఇతడు అష్టవసువు. గంగాపుత్రుడు, గాంగేయుడు, బలాధికుడు, మహావీరుడు అవుతాడు. అంచేత దుఃఖించకు. మనం కలుసుకున్న అడవిలోకే, ఆ చోటికే తీసుకువెడుతున్నాను. ఈ మాటలు చెప్పి శంతనుడికి కాసింత ఉపశమనం కలిగించి గంగాదేవి అదృశ్యం అయ్యింది. భార్యా విరహం, పుత్ర విరహం బాధిస్తున్నా నేను నిమిత్తమాత్రుణ్ణి అనుకున్నాడు శంతనుడు. ధైర్యం చెప్పుకున్నాడు. రాజ్యపాలనలో మునిగిపోయాడు. కాలం గడుస్తోంది. ఒకనాడు వినోదం కోసం వేటకు బయలుదేరాడు. తిరిగి తిరిగి గంగాతీరం చేరుకున్నాడు. అదే అడవి, అదే చోటు. ఒక యువకుడు స్ఫురద్రూపి, ఆజానుబాహువు విలువిద్యను అభ్యసిస్తూ కనిపిస్తున్నాడు.
శంతనుడు గుర్తించలేకపోయాడు. పాత సంగతులు ఏవీ అతడికి స్ఫురణలో లేవు. అన్నీ మరిచిపోయాడు. వయసులో ఉన్నప్పటి మన్మధుడి తల మన్మధుణ్ణి తలపిస్తున్నాడు ఆ యువకుడు. అతడి ధనుర్విద్యా కౌశలం, బాణప్రయోగ లాఘవం మానవ మహావీరులకే కాదు, దేవదానుష్కులకు కూడా అసంభవం. శంతనుడు ఇలా ఆశ్చర్యపోతూ నిలబడి తదేక దీక్షగా చూస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. చాలాసేపటికి ఆ యువకుడు తన అభ్యాసం ఆ పూటకు ముగించాడు. శంతనుడు స్పృహలోకి వచ్చి యువకుణ్ణి సమీపించి ఆర్ద్రంగా ఆప్యాయంగా పలకరించాడు. నాయనా, ఎవరి అబ్బాయివి అని అడిగాడు. ఆ యువకుడు జవాబు చెప్పకుండా అటూ ఇటూ బాణాలు వేసుకుంటూ మాయమయ్యాడు. శంతనుడికి దిగులు పట్టుకుంది. ఎవరో ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలం పెరిగింది. గంగాదేవిని స్మరించాడు, స్తుతించాడు. ప్రత్యక్షమయ్యింది. మితంగా శుచిస్మితంగా పలికింది. రాజేంద్ర, వీడు నీ కుమారుడే, అష్టమవసువు గాంగేయుడు. వశిష్ఠుల వారి దగ్గర వేదశాస్త్రాలు అభ్యసించాడు. ధనుర్వేదంలో మరీ ప్రవీణుడయ్యాడు. పరాశరం పరశురాముడికి ఎంత విద్య వచ్చునో ఇతడికి అంత వచ్చు. ఇప్పుడింక నీ పుత్రుణ్ణి నీవు తీసుకువెళ్ళవచ్చు. నీ వంశానికి కీర్తికారకుడు అవుతాడు. మంచి బాలుడు అనిపించుకుంటాడు. నిన్ను ఆనందింపజేస్తాడు అని చెప్పి గాంగేయుణ్ణి పిలిచి తండ్రికి అప్పగించి గంగమ్మ అదృశ్యమయ్యింది. శంతనుడు మురిసిపోతూ కొడుకుని కౌగిలించుకుని శిరస్సు మూర్కొని రథం ఎక్కించుకుని రాజధానికి తిరిగి వచ్చాడు. గజోత్సవం జరిపించాడు. మంచి రోజు చూసి మంత్రి, పురోహిత, సామంత, దండనాయక, పౌర జానపదులను అందరినీ ఆహ్వానించి కొడుకును పరిచయం చేసి యవరాజ్య పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. పుత్రుడి గుణగణాలను, శౌర్య పరాక్రమాలను ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసుకుంటూ సంబరపడిపోతున్నాడు. ఇక గంగాదేవిని తలవనైనా తలవడం లేదు. శౌనకాది మహామునులారా, గాంగేయుడి జననం విన్నారు కదా. ఇంకా మహారాజు శంతనుడు దాసపుత్రి మత్స్యగంధిని ఎప్పుడు వివాహం చేసుకున్నాడు, ఎలా చేసుకున్నాడు? ఈ సందేహాలకు సమాధానం మిగిలిపోయింది. ఆయన చెప్పిన సమాధానాలను సమాధానాలు ఏమిటి అనే కథా విశేషాన్ని మనం మరొక్క వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.